జర్మనీ నియంత హిట్లర్ గురించి అందరికీ తెలిసిందే. మొదటి ప్రపంచ యుద్ధంలో తీవ్రంగా దెబ్బతిన్న జర్మనీని పునర్నిర్మించేందుకు లెబెన్స్ బోన్ అనే సీక్రెట్ ప్రోగ్రామ్ ని చేపట్టాడు. స్వచ్ఛమైన జాతి కన్యలు దేశం కోసం స్వచ్ఛందంగా పిల్లల్ని కనే కార్యక్రమం ఇది. ఇందులో చేరిన ఓ యువతి ద్వారా ఈ ప్రోగ్రాం ఎలా సాగిందో ప్రపంచానికి తెలిసిందే.
దేశం కోసం స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన మహిళలంతా ఎస్ఎస్గా పిలిచే షూట్ స్టేపల్ అధికారులతో శృంగారంలో పాల్గొని ఆర్యపుత్రులను కని ప్రభుత్వానికి అప్పగించటమే లెబన్స్ బోన్ ప్లాన్ ఉద్దేశం. స్వచ్ఛమైన ఆర్యజాతిగా భావించే ఎస్ఎస్ అధికారులతో శృంగారం ద్వారా ఆ మహిళలకు స్వచ్ఛమైన ఆర్యపుత్రులు పుడతారని భావించారు. దీనికోసం వచ్చే సదరు మహిళలకు ముందు కొన్ని పరీక్షలు నిర్వహిస్తారు. తద్వారా ఆమె పూర్వీకుల వివరాలు తెలుసుకుంటారు. ఆమె వంశం యూదు రక్తంతో కలుషితమైందో లేదో చూస్తారు. ఒకసారి పరీక్షలన్నీ పూర్తయ్యాక భాగస్వామిని ఎంచుకునే అవకాశం కల్పిస్తారు. ఈ మహిళలను ఓ విలాసవంతమైన కోట భవనంలో ఉంచి వారికి అత్యుత్తమ సదుపాయాలు కల్పిస్తారు. గేమ్స్ కోసం ప్రత్యేక గదులు, library, music rooms, cinema theatres ఉండేవి. జీవితంలో అంతకు ముందెన్నడూ రుచి చూడని ఆహారాన్ని అందించేవారు. లెక్కలేనంత మంది సేవకులు అందుబాటులో ఉండేవారు. ఎస్ఎస్ విభాగానికి చెందిన ఒక డాక్టర్ నియంత్రణలో ఈ కోట ఉండేది. ప్రసవం తర్వాత పిల్లలపై తమకు ఎలాంటి హక్కు ఉండదనే పత్రంపై కూడా అక్కడ సంతకం పెట్టించుకుంటారు. ఈ పిల్లలంతా దేశ సొత్తుగానే పరిగణిస్తారని డాక్టర్ ముందే చెబుతారు. ఈ పిల్లలందరినీ ప్రత్యేక శిక్షణ ఇచ్చి నాజీ సైన్యం, నాజీ సిద్ధాంతాల్లో భాగం చేస్తారు. ఒకసారి అన్ని పత్రాలపైన సంతకాలు పెట్టిన తర్వాత అక్కడ ఉండే వారితో తమకు నచ్చిన భాగస్వామిని ఎంచుకునే స్వేచ్ఛ వారికి లభిస్తుంది. అక్కడుండే మగవారంతా పొడుగ్గా నీలి కళ్లతో ఉంటారు. కలిసి సినిమాలు చూడటం, మాట్లాడటం లాంటి చర్యలతో వారిని కలిసే అవకాశం కల్పిస్తారు. పార్ట్నర్ను ఎంచుకునేందుకు ప్రతి మహిళకు ఒక వారం సమయం ఇస్తారు. భాగస్వామిని ఎంచుకునేటప్పుడు వారి కళ్ళు, జుట్టు రంగు తమకు దగ్గరగా ఉండేవారిని ఎంచుకోవాలని సూచిస్తారు. మరోవైపు ఈ యువతులతో పాటు అక్కడి అధికారుల పేర్లు, హోదా వివరాలను కూడా బయటపెట్టరు. అన్ని ప్రక్రియలు పూర్తయ్యాక నెలసరి అయిన 10వ రోజు తర్వాత భాగస్వామితో కలిసేందుకు అవకాశం కల్పిస్తారు. దీనికి ముందు, ఆ తర్వాత వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఆ రోజు రాత్రంతా ఎంచుకున్న వ్యక్తితో గడపొచ్చు. గర్భం దాల్చిన వెంటనే కోట నుంచి మెటర్నిటీ హోమ్ కు మార్చుతారు. ప్రసవం తర్వాత 2 వారాల వరకు శిశువు తల్లి దగ్గరే ఉంటాడు. ఆ తర్వాత తల్లి నుంచి వేరు చేసి ప్రత్యేకమైన ఎస్ఎస్ హాస్టళ్లకు తీసుకెళ్లేవారు. తన బిడ్డకు ఏమైందో ఆ మహిళలకు తెలిసే అవకాశం శాశ్వతంగా ఉండదు. లెబన్స్ పోన్ ప్లాన్ లక్ష్యం 20 కోట్ల మంది పిల్లలకు జన్మనివ్వటం. అయితే కేవలం జర్మనీలో మహిళలతో ఇంతమంది పిల్లలకు జన్మనివ్వటం అసాధ్యం. కాబట్టి ఇతర ప్రాంతాల్లోని ఆర్యుల లక్షణాలున్న మహిళలను కిడ్నాప్ చేయటం మొదలుపెట్టారు. ముఖ్యంగా మొదటి ప్రపంచ యుద్ధం వల్ల జర్మనీ నుంచి వెళ్లిపోయి యూరప్లోని ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డ మహిళలను వీరు లక్ష్యంగా చేసుకునేవారు. హిట్లర్ 12 ఏళ్ల కాలంలో మొత్తంగా 20,000 మంది పిల్లలకు ఇలా పుట్టేలా తన పథకాన్ని అమలు చేశారు. ముఖ్యంగా జర్మనీ, నార్వేలలో ఈ ప్రసవాలు జరిగాయి. ఇలా పుట్టిన పిల్లల్లో చాలా మంది యుద్ధాల్లో పట్టుబడ్డారు. యుద్ధం అనంతరం వీరి జనన ధృవీకరణ పత్రాలను ధ్వంసం చేశారు. చిన్నపిల్లలను దత్తతకు ఇచ్చేశారు. వీరిలో కొందరు తమకు అన్యాయం జరిగిందని కోర్టులకు కూడా వెళ్లారు. వీరిలో చాలా మంది వృద్ధులయ్యాక వయోభారంతో మరణించారు. వీరి పుట్టుక వివరాలు మాత్రం ఎప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి.